స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న అండర్ నైన్టీన్ రాష్ట్రస్థాయి రగ్బీ పోటీలు ఆదివారంతో ముగిశాయని స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కె జయరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రస్థాయి రగ్బీ పోటీలకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు పాల్గొన్నారని, కర్నూలు జట్టు మొదటి విజేతగా నిలవగా శ్రీకాకుళం, ప్రకాశం జిల్లా జట్లు ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారని అన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన వారికి షీల్డ్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్టేట్ అబ్జర్వర్ నాగలింగేశ్వర్, పీడీ గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని అధ్యక్షులని.